ప్రస్తుతం ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎంతో అనుభవం బీసీ ఉద్యమ నేపథ్యంలో ఉన్న మీరు రాబోయే ఫ్యూచర్ తెలంగాణ సీఎం అని అంటే ఏమంటారు?
అంటే అవకాశం వస్తే తప్పనిసరి పోరాటం చేస్తాం. ఇక్కడ పార్టీ ఏది డిసైడ్ చేస్తే వాళ్ళే. నేను ఒక కార్యకర్తగానే ఫీల్ అవుతా.
ఇప్పటికీ
నేను 75, 70 నుంచి
సార్ మీరు కార్యకర్తగా పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదిగి ఎంతో మంది అవసరాలకు తగ్గట్లుగా వాళ్ళ అవసరాల్ని తీర్చిన ఒక ఉద్యమ నాయకులు అయినప్పటికీ కూడా మీ తరం నుంచి పోలిస్తే ప్రస్తుతం లేటెస్ట్గా బీసీ ఉద్యమం చైతన్యం అయింది అని అంటున్నారు. బీసీ ఉద్యమం కొత్త నేతల రాకతో ఊపందుకుంది అంటున్నారు. మీరేమంటారు దీనిపై?
బీసీ ఉద్యమం చదువుకోవడం అందరు ప్రతి ఒక్క మంది చాలామంది చదువుకోవడం వల్ల ఈ చైతన్యం వచ్చింది. పక్క రాష్ట్రాలు ఉన్నాయి, అనేక రాష్ట్రాలు, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, అక్కడ బీసీ చైతన్యం లేదు, కుల చైతన్యం ఉంది.
తమిళనాడు,
ఇక్కడ బీసీ చైతన్యం వెనుక మేము హాస్టల్ పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాలి, ప్రతి ఒక్కరు చదువుకోవాలని ఏదైతే చేసినామో చదవడం ద్వారానే ఈ చైతన్యం వచ్చింది.
కుల చైతన్యం అంటున్నారు. బీసీ కులాలలో ఐక్యత రాకుండా బీసీ ఉద్యమం ఎట్లా నెగ్గుతుంది?
లేదు, బీసీ కులాల లోపల చైతన్యం వచ్చింది, ఇప్పుడు ఐకమత్యం.
వచ్చిందంటారా?